తనుంటే తిన్నావా, మాత్ర వేసుకున్నావా అని అడుగుతూ ఉండేది. ఇప్పుడు అసలు నన్ను అడిగేవాళ్లే లేరు.
తనున్నప్పుడు వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని బెదిరించేదానివి ఇప్పుడు ప్రేమలకు వస్తున్నావు.
నేను ఇల్లొదిలి వెళ్ళిపోతాననే అన్నాను. అమ్మని ఏ రోజైనా వెళ్ళిపోమని చెప్పానా?
హలో,
అభి, నీ లవర్ బస్ స్టాండ్లో ఉంది, నువ్వెక్కడున్నావు?
బస్టాండ్లోనా?
అబే, నేనే ఓ పెయింటర్ని పట్టుకున్నాను.
అన్నా కొంచెం అర్జెంట్ అన్నా, ఇప్పుడే వచ్చేస్తా.
రేయ్, 2 రోజులుగా మనోడు అదో మాదిరిగా ఉంటున్నాడు. పోయిన వారం మ్యాచ్లో ఏదైనా గొడవైందా? నువ్వేమన్నా చేసావా? ఓ 15 కాపీలది. ఏ అలా చూస్తావే? నీ వల్లే జరుగుంటుంది.
నా వల్లనా? అంతా నీ వల్ల, నీ టీం వల్ల.
నా టీం వల్ల?
అవునన్నా, నీ టీం గురించి ఒకడు ఎగతాళి చేశాడు, వాడిని వీడు కొట్టాడు, దానివల్ల గొడవ వచ్చింది.
రేయ్, అభి కూడా ఈ టీమేగా. సొంత టీం గురించి మాట్లాడితే కోపం వస్తుంది, అందుకనే కొట్టాడు. రే, ఏంట్రా నవ్వు? వాడు నా టీమే అనుకుంటున్నాను. చెప్పాలంటే వాడు నా తమ్ముళ్ళు అంటాడు.
అన్నా, అయితే తమ్ముడు అను, లేదంటే కాదు అను. తమ్ముడు లాంటోడేంటి? లాంటోడు అనేదే సమస్య. ఎంతో ఆశతో వచ్చిన వాడిని కూడా అవమానించి పంపించేశారు.
రే, ఎందుకురా అలా మాట్లాడుతున్నావు? నేను ఇప్పుడు కూడా వాడిని నా టీంలోనే ఆడమంటున్నారా? వాడి పేరు మీద జెర్సీ కూడా చేయిస్తున్నా. వాడేమో రఘు ఉన్నాడు, వెంకటేష్ ఉన్నాడు, ప్రాబ్లం అవుతుందని టీంలోకి రావట్లేదురా.
ప్రాబ్లం వస్తే రానివ్వు, నేను చూసుకుంటానని చెప్పు. కప్పు గెలిస్తే క్రికెట్ వదిలేస్తానని చెప్పావు కదా, నీకు బాగా తెలుసుగా టీంలో ఎవరుంటే గెలుస్తారని. వెంకటేష్తో చెప్పు, అభి ఖచ్చితంగా మన టీంలో ఆడతాడని. కానీ నువ్వు చెప్పలేవు. ఎందుకో తెలుసా? వెంకటేష్ నీకు తమ్ముడు, వీడు తమ్ముడు లాంటోడు. మీరందరూ ఎలాంటి మనుషులంటే, చాలామంది ఇలానే అంటుంటారు, మాకు తక్కువ జాతి ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళని మేము ఎప్పుడు తక్కువగా చూడము అని. అలాంటి మనుషులన్నా మీరు. వెంకటేష్ని కూడా నమ్మొచ్చు, మీ జట్టును మాత్రం నమ్మనేకూడదు. విషం. నేను నిన్ను అన్నగానే అనుకుంటున్నాను, అన్నలాంటోడని కాదు.
నువ్విలా మాట్లాడకుండా ఉంటే అర్థమవుతుంది నేను చేసిన పని నీకు నచ్చలేదని. నన్ను క్షమించు.
ఏంటబ్బాయి ఊరికే విసిగిస్తున్నావు, వెళ్ళబ్బాయి.
నువ్వెక్కడ వెళ్ళిపోతావో అన్న భయంతో నేను అలా చేశాను. అది తప్పే.
వాదిస్తావు, త్వరగా ఎక్కమ్మా, ఇప్పటికే మాకు లేట్ అయిపోయింది.
నేను లేకుండా నువ్వు ఉండగలవా అని భయంగా ఉంది.
కదా. ఇదిగో అమ్మా, లోపల జరగమ్మా, ఎక్కాలి కదా వీళ్ళు. జరుగు జరుగు,
నువ్వు లేకుండా నేను మాత్రం ఉండలేను.
కొంచెం మెట్ల మీద లేకు, లోపలికి వెళ్ళు.
నేనే ఊరికే చెప్పట్లా, నిజం చెప్తున్నా.
ఎక్కడ వెళ్తారు వెళ్తారు.
సినిమాల్లో చూపించినట్టు కొత్త కొత్త పాటలతో నిన్ను బతిమాలితే నువ్వు మాట్లాడతావా?
తమ్ముడు ఎక్కితే ఎక్కువ, లేకపోతే దిగు, బండి బయలుదేరుతుంది. మెట్ల మీద నిలబడ్డావు.
మాట్లాడు, కనీసం తిట్టైనా మాట్లాడు.
ఇన్ని విధాలుగా మాట్లాడి నీకు నచ్చ చెప్పాలంటేనే ఏదోలా ఉంది.
బండి వెనక్కి రాని రాని, మరి కొంచెం వెనక్కి రాని. Okay right.
నీకు నా మీదున్న లవ్ ఎక్కువ లేక మా నాన్న మీదున్న ఈగో ఎక్కువ?
ఏయ్, నీ మీదున్న లవ్వే ఎక్కువే, ఎందుకు ఇలా అడుగుతున్నావు?
ఎలా నమ్మమంటావు?
నువ్వు నమ్మాలంటే ఏం చేయాలో చెప్పు.
మా నాన్నొచ్చి చెప్పాలి నువ్వే పెళ్లి కొడుకువని.
అందుకని వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడమంటావా?
సరే, ఇక నీ దారి నీది.
ఏయ్ ఆగు,
మరేంటి? నేను నిన్నెందుకు ఇష్టపడ్డానో తెలుసా? మా నాన్నంటే నాకెంతో ఇష్టం. నీ మాటలు చేష్టలు అన్నీ మా నాన్నలాగే ఉంటాయని నీకు దగ్గరయ్యాను. నువ్వు ఆయన్నే కొట్టావు. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలా?
అమ్మ రామ్మ, బస్సు వెళ్తుంది.
ఉండన్నా వస్తున్నా.
ఈవిడెవర్రా బాబు నడు రోడ్డు మీద నా మీద అరుస్తుంది.
ఇప్పటికైనా నాకు నువ్వే కావాలని మా నాన్నతో చెప్తే తనకిష్టం లేకున్నా ఒప్పుకుంటాడు. ఎందుకంటే మా నాన్నకు నేనంటే ప్రాణం. ఇప్పటికీ చెప్తున్నా, నువ్వంటే నాకెంతో ఇష్టం. నిన్ను లవ్ చేస్తున్నా. కానీ అది మాత్రం సరిపోదు, మా నాన్నకు నువ్వు నచ్చాలి. ఆయనే వచ్చి చెప్పేంత వరకు నేను నీతో మాట్లాడను, నువ్వు నాతో మాట్లాడుకు.
ఏ చూసుకో.
అన్న వెళ్దాం.
రైట్ రైట్, బండి పోనీ.
ఇప్పుడేం చేయాలి అన్నా? సరే వదిలే అన్నా, నువ్వు చేసింది తప్పే, నేను చేసింది తప్పే, ఇద్దరం ఒకరికొకరం క్షమాపణ చెప్పుకుందాం. ఏంటి?
రే పిచ్చోడా, అతను నీకు అన్న కాదురా, మామగారు. అయినట్టే. ఇక్కడే నిలబడి గొనుక్కోకు, వెళ్ళి క్షమాపణ అడుగు.
ఎక్కడ్రా? అయ్యయ్యో, ఆయనేనా?
అవునరా ఆయనే, క్షమించమని అడుగుపో.
రే నువ్వు కూడా రారా.
అరే ఇదంతా మీ రెండు కుటుంబాల మధ్య సమస్య, మీరు తిట్టుకుంటారు కొట్టుకుంటారు, మధ్యలో నేను ఎందుకురా?
రే
వెళ్ళు, వస్తాను, వెళ్ళు వెళ్ళు. మధ్యలో నా కుటుంబాన్ని కూడా లాగుతారేమో.
200 ml blue stainer, 4 medium బ్రష్లు ఇవ్వు.
ఏం కావాలన్నా?
క్షమాపణ. ఆ టేపు టేపు కొలవడానికి ఇవ్వు, ఉన్న దాంట్లో పెద్దది ఇవ్వు.
ఎన్ని మీటర్లన్నా?
త్వరగా బిల్లై,
అడగరా
త్వరగా ఇమ్మంటున్నానుగా.
రేయ్ వరాని. హలో
హలో,
రే అలా పిలవకురా.
ఇదిగో సార్ మిమ్మల్ని బిల్లు రాసాక డబ్బులు లేకుండా వెళ్తున్నారు, డబ్బులు ఇచ్చి వెళ్ళండి.
హలో గిలో అని మాట్లాడావంటే మూతి పగలగొడతాను. డబ్బులు తీసుకో.
బ్రదర్, మీకేం కావాలి?
త్వరగా ఎక్కించు.
రే రే, ఆయన్ని ఇప్పుడు ఎలా రా క్షమాపణ అడగడం?
క్షమాపణ? ఆయన చూస్తుంటే కోపం తగ్గినట్టే లేదురా. ఇదంతా జరిగేది కాదు కానీ నువ్వు ఇప్పుడే నీ లవర్కి ఫోన్ చేసి సారీ సిస్టర్ అని చెప్పేసి, అది నీకు బాగా అలవాటేగా. అబ్బా ఏం కుట్టాడ్రా.
చెప్పన్నా.
తమ్ముడు, రేపు ఉదయం 10 గంటలకు ఒకసారి గ్రౌండ్కి వస్తావా?
దేనికోసం అన్నా?
నువ్వు రా, నేను అక్కడ చెప్తాను.
సరే అన్నా, వస్తాను.
ఎవర్రా?
కరూపన్నా.
నాన్న రా నాన్న, కోచ్ తిడతారు.
ఏంటన్నా ఏదో ముఖ్యమైన విషయం అన్నావు?
అవునభి, ఇది ముఖ్యమైన విషయమే.
చెప్పన్నా.
లోపలికి రాబి, కొంచెం మాట్లాడాల్సింది.
ఏంటన్నా సడన్గా ఫస్ట్ రౌండ్ నుంచి ఆడాలంటున్నావు?
ఇది 20వ ఏడాది, గ్రాండ్గా చేస్తున్నాం. ఓపెనింగ్ నుంచి మనం ఆడితేనే గొప్పగా ఉంటుంది.
ఎవరు సార్ ఇచ్చిన ఐడియానా?
ఎవరిస్తే ఏంటన్నా, అందులో ఏముందన్నదే ముఖ్యం కదా.
రే అద్దె సైకిల్, నీ లిమిట్లో నువ్వు ఉంటే మంచిది. ఎవరి టీంలోకైనా వచ్చామా, ఆడామా, అద్దె తీసుకున్నావా అన్నట్టుండాలి. అది వదిలేసి మా దగ్గరకు వచ్చి కటింగ్ ఇస్తే మూతి ముక్కు రెండు.
ఏ వెంకటేష్ వెంకటేష్ వెంకటేష్, నేనేం చెప్పాలని వచ్చానో చెప్పలే చూడు, నేను పిచ్చోణ్ణి. ఈ సంవత్సరం అభి మన టీంలో ఆడతాడు వెంకటేష్.
అన్నా ఎందుకన్నా ఇప్పుడు అనవసరమైన గొడవ?
అవునభి. అభి అన్నని నేను చెప్తున్నానుగా.
అన్నా, ఇతనేదో ఆటగాడని.
వెంకటేష్, నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఇక్కడున్న వాళ్ళందరిలో బాగా ఆడేవాడు అభియే. కెప్టెన్గా అది నేను చెప్తున్నాను. జాలీ ఫ్రెండ్స్లో అభి ఆడతాడు. ఇష్టం ఉన్నవాళ్ళు కలిసి ఆడండి, లేదా ఎవరి దారాళ్ళు చూసుకోండి.
అఖిల, నాన్న ఇంట్లో కూడా ఇంతేనా? ఇలా ఊరికే విసిగిస్తూ ఉంటారా?
ఏంటి వెంకటేషు?
మరేంటన్నా, టీంలో ప్లేయర్లు ఎక్కువైతే మొదట తప్పుకోవాల్సింది నువ్వే. నువ్వు చెప్తావా ఎవరు ఆడాలి ఎవరు ఆడకూడదు అని? ఇప్పుడు నేను చెప్తున్నా, నువ్వు టీంలో లేవు, బయలుదేరు. ఇప్పటిదాకా టీంలో ఉండి ఆట చూసావుగా, ఇప్పుడు టోర్నమెంట్లో బయట నిలబడి బయట వాళ్ళ చప్పట్లు కొట్టి ఎంజాయ్ చేయి. ఏంటి?
ఏమయ్యా, టోర్నమెంట్ ప్రారంభించిన దగ్గర నుంచి పోస్టర్లు వేయటం, గ్రౌండ్ క్లీన్ చేయటం, ప్రతి ఒక్క పని కూడా ఆయన ఒక్కడే చూసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు మీరు ఆయనే బయటకు వెళ్ళమంటున్నారు.
రే నువ్వు ఊరుకోరా.
రే నాని, నీ కొట్లో జిరాక్సులు తీయించుకున్నారని సపోర్ట్ చేస్తున్నావా? ఎవర్రా పనిచేయింది? ఇక్కడున్న ప్రతి ఒక్కరూ పని చేస్తూనే ఉన్నాం.
రే
నువ్వేం పని చేసావు చెప్పు?
నువ్వెవర్రా?
సరే వదిలే అన్నా, నేను జాలీ ఫ్రెండ్స్తో ఆడ్ను. నువ్వంటూ ఉంటావుగా నేను అద్దె సైకిల్ అని. ఈసారి సొంత టీంతో వస్తాను.
ఈయనే నా టీం కెప్టెన్
అభి.
నా టీంలో ఆడతావు కన్నా? ఇదిగోన్నా టీం ఎంట్రీ ఫీజ్.
ఏంటి గుంపుగా వచ్చి కామెడీ చేస్తున్నారా? పోరా. రేయ్, ఆ బ్యానర్లన్నీ తీసిపెట్టి ఎందుకురా పక్కన పడేశారు?
నువ్వు చెప్పింది నిజమేరా. నన్ను చూస్తే నిజంగానే అతనికి భయం అనుకుంటా.
కానివ్వండిరా.
మరి ఉండదా ఏంటి? నిన్ను విడిగా చూస్తేనే అతనికి భయం వేస్తుంది. ఇప్పుడేమో సొంత టీం తీసుకొని వస్తానంటున్నావు. నీ టీం గనక ఈ టోర్నమెంట్లో ఆడి గెలిచి ఫైనల్లో వాళ్ళనే ఓడిస్తాను. పాపం ఆ విషయం బయటకు చెప్పుకోలేక ఏదో ఈ విధంగా కవరింగ్ చేసుకుంటుంటే
రేయ్, ఎవరికి రా భయం? ఎవరికి భయం? ఎవరికి రా భయం అంటున్నా?
నీకే భయం. వా టీంలోకి వచ్చావంటే నిన్నెవరు పట్టించుకుంటారన్నా?
వీడో పెద్ద ఆటగాడని వీడిని చూసి నేను భయపడాలా?
భయం లేదుగా.
ఎంట్రీ ఇస్తాను. అయ్యయ్యో, ఇది తీసుకొని మీరు తీసుకొచ్చిన టీంని ఒప్పుకునే మైండ్ సెట్ నాకు లేదు. ఫ్రీగానే ఆడండి. ఏదో కప్పు కొడతానని ఫైనల్కి వస్తానంటున్నారు కదా, అప్పుడు ఇద్దులే మీది టీం అని అప్పుడు ఒప్పుకుంటా. ఓడితే ఈ గ్రౌండ్ వైపే రాకూడదు, క్రికెట్ గురించి ఆలోచించకూడదు.
సరే.
అదే మేం గనక కప్పు గెలుచుకుంటే?
జాలీ ఫ్రెండ్స్ టీం మీదే.
అన్నా.
రే, ఇదేమైనా రబ్బర్ బాల్ క్రికెటా? Cork ball cricket. ముక్కు మొహం పగిలిపోతుంది.
పని సగంలో వదిలేసి ఎక్కడికి వెళ్ళారయ్యా?
భోజనానికి వెళ్ళాం.
త్వరగా రండయ్యా.
వచ్చేసాం వచ్చేసాం, ముందు ఫోన్ పెట్టేసి.
మిమ్మల్ని చూస్తే 2 రోజుల్లో పని అయ్యేలా లేదు.
2 రోజుల్లో పూర్తి చేస్తామని మేము చెప్పలేదే.
మిమ్మల్ని పనిలో పెట్టాను చూడు, నాకు బుద్ధుండాలి. హే, దా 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 దా.
ఆవులెవరి? ఇటెక్కడికి తోలుకెళ్తున్నావు?
యశోద అత్త చెప్పింది వీటిని ఇక్కడ కట్టేమని.
మా అత్తగారా?
కాకపోతే ఇంకెవరికి అత్తనవుతా?
రండమ్మా, ఎట్టా ఉన్నారు మీరు?
ఎవరైనా ఇంటికొస్తే ఉంచేసుకోవడమేనా? తిప్పి పంపవా?
వీటిని ఇక్కడికెందుకు తోలుకొచ్చా?
ఇంటికొచ్చినాళ్ళకి తాగడానికి నీళ్ళు ఇవ్వవా?
మా ఇంట్లో నీళ్లు తాగుతావో లేదో అని. ఉండమ్మా తెస్తాను. అడుగుతున్నాగా, ఆవులు ఇక్కడికెందుకు తోలుకొచ్చినట్టు?
మనుషులకే ఇక్కడేం జరుగుతుందో అర్థం అవట్లేదు, ఆవులకి తెలుస్తుందా? నువ్వు అలిగి ఇక్కడికొచ్చేయగానే వాటికి మేత పెట్టినా తినడమే లేదు. అందుకే వాటిని ఇక్కడికి తెచ్చి కట్టేశాను. అక్కడుంటే అవి ఆకలికి చచ్చిపోతాయి, నీ దగ్గరైనా సుఖంగా ఉంటాయి.
తీసుకోండమ్మా. అబ్బాయి ఎట్టా ఉన్నాడమ్మా?
ఏదో ఉన్నాడు. ఈ పిల్ల వాణ్ణి తిడుతూనే ఉండేది. తిండికి మాత్రమే ఇంటికొస్తావు, ఎక్కడికైనా వెళ్ళిపో అనేది. ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నాడు, కానీ భోజనం మాత్రం చేయట్లేదు. పనికెళ్తున్నాడు, వస్తున్నాడు. దీని చీరే పరుచుకొని వాటి మీద పడి నిద్రపోతున్నాడు. ఇల్లంతా బోసిపోయినట్టుంది.
చిన్నపిల్లాడైతే తిట్టి చెప్పొచ్చు, వాడు చిన్నపిల్లాడు కాదు. ఇలా చూడే సోదా, 17 ఏళ్ల వరకే నేను వాణ్ణి పెంచాను. ఆ తర్వాత 22 ఏళ్లుగా నువ్వే వాణ్ణి పెంచుతున్నావు. చెప్పాలంటే నన్ను కూడా నువ్వే పెంచావు. మొగుడుతో పోట్లాడి పెళ్ళాం పుట్టింటికెళ్ళొచ్చు, కానీ తల్లి మాత్రం కొడుకు మీద అలిగి వెళ్ళిపోలేదుగా. పిల్లాడు బెంగ పెట్టుకుంటాడు. నీకు తెలియంది కాదు.
ఎన్నడూ రానావిడ నీకోసం ఇంటి గుమ్మం దాకా వచ్చింది. ఆవిడ పలకరిస్తే నీ సొమ్మేం పోయింది? ఛ!
అమ్మా యశోదా, 2 వారాలుగా నిన్ను చూడలేదుగా, బాధతో ఆకలే వేయలేదు. నిన్ను చూశానుగా, ఆకలేస్తుంది. నీ చేత్తో అన్నం తినిపిస్తావా?